చారిత్రాత్మక కట్టడాలకు, పురాతన నిర్మాణాలకు తెలంగాణ ఎంతో ప్రసిద్ధి చెందింది. కొన్ని కట్టడాలు నేటికి చెక్కు చెదరకుండా దర్శనమిస్తున్నాయి. ఈ కోవకు చెందిందే వందలేళ్ల నాటి నాగన్న మెట్ల బావి. కరీంనగర్ జిల్లా ఎలగందుల గ్రామంలో నాగన్న మెట్ల బావి ఉంది. కాకతీయుల కాలంలో ఈ బావిని నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. తాగు, సాగునీటి అవసరాలు తీర్చే ఉద్దేశంతో ఈ మెట్ల బావిని నిర్మించినట్లు తెలుస్తోంది. స్తంభాలపై చెక్కిన దేవతామూర్తుల విగ్రహాలు కూడా అప్పటి రాజులు ఏలిన పరిపాలనను చూపిస్తున్నాయి. బావి కింద పెద్ద సొరంగ మార్గం ఉన్నట్టు తెలుస్తోంది. మెట్లతో కూడిన ఈ అద్భుతమైన నిర్మాణం రెండు అంచెలుగా రూపొందించబడింది. ఒక్కో లెవెల్ ఇరవై అడుగుల ఎత్తుండగా బావి చుట్టూ మెట్ల నిర్మాణం చేపట్టారు. గుర్రాలు, ఏనుగులు సులభంగా నీరు తాగేందుకు వీలుగా బావిని పడమటి వైపు వెడల్పుగా నిర్మించారు. ఇప్పటికి కూడా ఈ మెట్ల బావి చెక్కు చెదరకుండా ఉంది. రాజులు ఈ బావిలో స్నానం చేసి పక్కనే ఉన్న గుడిలోకి వెళ్లి పూజలు చేసేవారు. తాజాగా ఈ బావిని పట్టించుకునేవారు లేక నిరుపయోగంగా మారింది. బావిలో నీరు చెత్తా చెదారంతో నిండుకుందని స్థానికులు తెలుపుతున్నారు. అయితే ఈ బావిని పర్యాటక కేంద్రంగా మార్చాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ పురాతన కట్టడాన్ని చూసేందుకు సుదూర ప్రాంతాల నుండి ప్రజలు ఇక్కడికి తరలి వస్తున్నారు. ఇక్కడ భారీ సంపద దాచారని గతంలో ప్రచారం జరిగింది. గుప్త నిధుల ముఠా ఈ ప్రాంతంలో అక్రమ తవ్వకాలు జరుపుతూనే ఉన్నారు. దాంతో ఈ మెట్ల బావి చుట్టూ ఎటు చూసినా తవ్వకాలే కనిపిస్తాయి. ఈ బావి దాదాపు అరవై అడుగుల లోతుంటుందని అంచనా. నాగన్న మెట్ల బావిలో వేసవికాలంలో కూడా నీరుండటం చూస్తాం. అయితే నీరు తగ్గిన సమయంలో గుప్త నిధుల కోసం తవ్వకాలు చేపడుతున్నారు. బావి పక్కన గదుల్లో బంగారం దొరికిందనే ప్రచారం కూడా జరిగింది. గుప్త నిధుల ముఠా నాగన్న బావి పరిసర ప్రాంతాలని అపవిత్రం చేశారు. మేకతో పాటు ఇతర జంతువులను బలి ఇచ్చారు. పసుపు, కుంకుమ, పూజా సామాగ్రి బావి పక్కన ఉండటం చూసి స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు.